హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే మనమైతే పప్పాయి అయితే అన్లోడ్ చేసిన తర్వాత మనకైతే రిటర్న్ కిరాయి అయితే దొరికింది. వేరుశెనగకాయలు ఇక్కడ కర్నూలు సైడ్ వచ్చేసి దీంట్లో బుడ్డలు అంటారు. లోడింగ్ వచ్చి కర్నూలు మార్కెట్ యార్డ్ నుంచి అన్లోడ్ వచ్చేసి కడపకు. మనకైతే రిటర్న్లో అయితే మనమైతే ఖాళీగా వెళ్ళినామంటే ఏమైతే గిట్టుబాటు అవ్వదు మనకైతే ఇప్పుడుండే కిరాయిలకైతే. సో ఏదో ఒకటి ట్రాన్స్పోర్ట్ తరపునో లేదంటే ఇప్పుడు వాట్సాప్ గ్రూపుల్లో అయితే కిరాయిలు అయితే చాలా డౌను. అదే కాక ఈ లోకల్ అయితే మనకైతే ఈ 200 150 కిలోమీటర్స్కి అయితే చాలా తక్కువ రేట్ దొరకవు వాట్సాప్ గ్రూపుల్లో. సో ఏదన్నా ట్రాన్స్పోర్ట్లో కానీ ఏదన్నా ఉంటాయి కదా, దాంట్లో అయితే అడిగేసి మనం ఏదైనా కిరాయి తెచ్చుకుంటే బెటరు. ఇంకో విషయం ఏంటంటే చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారు, బ్రదర్ మనకైతే పప్పాయి లోడింగ్ అయితే కిరాయి ఎంత అనేసి. అన్న కిరాయి అంటే మనకు వచ్చేసి 9500 అయితే ఇస్తారు కర్నూలుకి. బట్ ఏంటంటే మనకు దాంట్లో లోడింగు ఖర్చు వస్తుంది 200 అంటే పట్టమామూలు. ఇంకోటి ఏంటంటే మనమైతే కోడూరు నుంచి వాళ్ళని లోడ్ చేసే వాళ్ళని అయితే తీసుకొని రావాలి. కోడూరులో అయితే మనకు లోడింగ్ ఏంటంటే కోడూరు చుట్టుపక్కల అయితే మళ్ళీ మనం అక్కడ వదిలిపెడితే ఏం కాదు, లేదంటే మనకైతే మళ్ళీ వాళ్ళకు ఆటో ఛార్జీలు అవి ఇచ్చి పంపించాలి, మనమే ఇచ్చి పంపించాలి. సో మనకైతే ఓవరాల్గా అయితే మనకైతే ఒక 8500 అనుకోవాలి కిరాయి. ఈ 8500లో కడప నుంచి మనకు వచ్చేసి కోడూరు 100 కిలోమీటర్స్, మళ్ళీ కర్నూలుకు వెళ్ళాలి కాబట్టి మళ్ళీ కోడూరు నుంచి కడపకు మళ్ళీ 100 కిలోమీటర్స్, కడప నుంచి కర్నూలుకి 200 కిలోమీటర్స్. మళ్ళీ పొలంలో మనం చుట్టుపక్కల తిరిగేది ఉంటుంది కదా, 450 కిలోమీటర్స్ దాకా వస్తుంది మనకైతే టోటల్గా. 450 కిలోమీటర్స్కి వచ్చేసి మనకు 8500 అయితే మిగులుతుంది. డీజిల్ ఖర్చు వచ్చేసి మనకైతే 4000 అయితే వెళ్తుంది. టోల్ గేట్లు ఒక 500. మనకు టోటల్గా అయితే ఒక 4000 ట్రిప్కి అయితే 4000 అయితే 4000 రూపాయలు అయితే మిగులుతుంది. సో మళ్ళీ మనం అక్కడ నుంచి కిరాయి ఏదైనా తెచ్చుకున్నామంటే మనకు కొంచెం మిగులుతుంది. లేదంటే మనం మళ్ళీ కర్నూలు నుంచి కడపకి 200 కిలోమీటర్స్ ఉంది, మళ్ళీ మనం 200 కిలోమీటర్స్ వచ్చినామంటే సరిపోతుంది, ఏం మిగలదాడా. అందుకనేసే మనం ఏదన్నా ఒక మన డ్రైవర్ తెలిసిన వాళ్ళని డ్రైవర్ అన్నాళ్ళని కానీ, లేదంటే ఏదన్నా ట్రాన్స్పోర్ట్లను కనుక్కొని కానీ మనం ఏదన్నా ఒక కిరాయి అలా పైకి కానీ కిందికి కానీ ఏదో ఒక రూట్కి మనం అయితే ట్రిప్ అయితే మళ్ళీ ఎత్తుకుంటేనే మనకైతే 10 రూపాయలు అయితే మిగులుతుంది. ఎందుకంటే మనం ఖాళీగా వస్తే మళ్ళీ ఏం మిగలదు అసలు కిరాయిలో మనకైతే. మనకి ఎందుకంటే ఫుడ్ ఖర్చు ఇవన్నీ ఉంటాయి. సో మనకు వచ్చేసి నెలకు అయ్యేసరికి ఈఎంఐ అయితే తక్కువ ఏమి ఉండదు, డౌన్ పేమెంట్ ఎక్కువ కడితేనే. లేదంటే మనకు వచ్చేసి మంత్లీకి వచ్చేసి 25,000 ఈఎంఐ వస్తుంది. సో మన ఇంట్లో సంసారం చూసుకోవాలి. బట్ ఆయిల్ సర్వీసింగ్, బండికి ఆయిల్ సర్వీసింగ్ ఉంటాయి, మెయింటెనెన్స్ ఇవన్నీ చూసుకోవాలి కాబట్టి మనకి ఏమైతే గిట్టుబాటు అవ్వదు. సో కొంచెం లేట్ అయినా కనుక రిటర్న్ కిరాయి అయితే తెచ్చుకుంటేనే బెటరు. ఈ శనికాయ బస్తాలు వచ్చేసి నేనైతే 117 బస్తాలు అయితే వేసుకున్నాను, 30 కిలోస్టీ. అంటే ఓవరాల్గా వచ్చేసి 3500 కిలోస్ అంటే 3.5 టన్ను అయితే వస్తుంది మనకు.
దీనికి గాను కిరాయి వచ్చేసి మనకు 5500. అన్లోడింగ్ కానీ లోడింగ్ కానీ ఏం ఖర్చులు అయితే ఉండవు. ఇది మనకి ఎందుకంటే కడపకి ఒక 1500 డీజిల్కి పోయినా కనుక మనకైతే ఒక 4000 మిగులుతుంది. అది ఒక 4000. 4000లో మనకు అప్ అండ్ డౌన్ కలిసి ఒక 1000 వెళ్ళినా కనుక ఫుడ్ ఖర్చుకందుకు మనకైతే ఒక 7000 అయితే మిగులుతుంది. దీని అమ్మ జీవితం వర్షాకాలం ఈ పొలాల్లో కానీ రోడ్లు మెటల్ రోడ్లు వెళ్ళాలంటే బురదకి చాలా ఇబ్బందిగా ఉంది, అవస్థగా ఉంది పొలాల్లో అయితే రూట్ అయితే. ఇది వచ్చేసి మన కర్నూలులో బళ్ళారి చౌరస్తా. ఇది ఇక్కడ నుంచి మనమైతే లెఫ్ట్కి అయితే టర్న్ అయితే అవ్వాలి. అనుకోవచ్చు చాలామంది, అన్నా 8500కి 450 కిలోమీటర్స్ పోవడము అవసరం అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ మన సిచ్యువేషన్ అలా ఉంటుంది. కిరాయిలు డౌన్ అయిపోయినాయి, కాంపిటీషన్ అయిపోయింది. అది మనం టాప్ కిరాయి రావాలంటే ఇంటికాడ ఉంటే మనకు మంత్లీ వచ్చేసరికి మనకు వాసిపోద్ది. అందుకనేసి మనం చిన్నది కానీ పెద్దది కానీ ఏదో ఒకటి పోతుంటే ఒకటికొకటి ఏదో ఒకటి పరిచయాలు పెరుగుతాయి. ఇంకొకటి కిరాయి ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. మనకు ముందు కిరాయిలు రావాలంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి ఒక దారి అంటూ ఏర్పడాలి, అంటే సర్కిల్ ఏర్పడాలి. 10 మంది డ్రైవర్ అన్న నెంబర్లు తీసుకోవాలి. ఎక్కడైనా పోయినప్పుడు అన్లోడ్ దగ్గర కానీ లోడ్ దగ్గర కానీ పోయినప్పుడు నెంబర్లు తీసుకోవాలి, అన్న ఏమన్నా ఉంటే చెప్పండి అని చెప్పేసి. మనం సైలెంట్గా ఉంటే ఎవరు చెప్పరు. ఏదో సామెత చెప్పినట్టు నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది అని. ఇప్పుడుండే సిచ్యువేషన్లో అయితే కిరాయిలు అయితే దొరకడం అంటే చాలా కష్టమైపోతూ ఉండదు చూస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు అయితే పప్పాయికాయ లోడింగ్ ఉంది కాబట్టి కొంచెం అయితే నాకు కొంచెం రిలీఫ్గా అయితే ఉంది. సో ఎందుకంటే ఇది కూడా లేకపోతే కిరాయిలు అయితే ఇప్పుడు మామూలుగా ఈ పప్పాయి లోడింగ్ పోతున్నాం కనుక కనీసం కిరాయిలు ఏదన్నా ఉన్నాయని చెప్పి ఎవరు చెప్పడం లేదు అసలుకి. అట్లుంది పరిస్థితి. కొత్తగా బండి ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళకైతే ఒకటే సజెషన్ అయితే చెప్పడం అయితే, ఎందుకంటే ఏదైనా కిరాయిలు అయితే మీకైతే ఉంటేనే తీసుకోండి, నమ్మకం ఉండి వాళ్ళు చెప్తారని చెప్పేసి ఎవరో చెప్తారు. ఆ వాట్సాప్ గ్రూపులు కానీ చూసి ఆ కిరాయిలు దాంట్లో పెడతారా ఇవి ఇవి వస్తాయి లేదో ఒకటి అని చెప్పేసి నమ్మకం అయితే పెట్టుకొని అయితే వెహికల్ అయితే ఎవరు తీసుకోవద్దు దయచేసి. ఏదైనా మనకు సపోర్ట్ ఇంకా ఏదైనా నెలకు ఒక 7-8 బాడీలు కానీ లేదా 6-7 బాడీలు కానీ ఏదైనా కన్ఫామ్ మనకు బాడీలు ఉంటే తీసుకుంటే పక్కన ఏదో ఒకటి తగులుతాయి. లేదంటే చాలా అయితే కష్టంగా ఉన్నాయి ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరంటే మామా బ్రోస్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్లో పెట్టుకోండి. కొంచెం సపోర్ట్ అయితే చేయండి మామా బ్రోస్. అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాను. అన్న వాళ్ళకైతే కాల్ అయితే వేస్తే మార్నింగ్ 7కి అట్లయితే వస్తామని చెప్పి చెప్పినారు. సరే ఇంకేం చేసేది లేక నేనైతే మిల్లు దగ్గరే వెహికల్ అయితే పెట్టుకునేసి పడుకున్నాను. మార్నింగ్ అయితే వచ్చినారు అన్నోళ్ళు. వచ్చిన తర్వాత మనం అయితే లోపల మిల్లులోకి అయితే వెళ్ళడం అయితే జరుగుతూ ఉంది. మన అమాలీలు అన్నోళ్ళు ఇంకా వచ్చేసిండ్రు కూలీళ్ళు. వచ్చి మన బండికి అయితే పట్ట అయితే తీసేయమన్నారు. తాడైతే మడతేసుకొని నేనైతే పట్ట అయితే తీసేసినాను. ఇంకా వీళ్ళైతే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసినారు. ఇక్కడ ఇంకా చూడండి రోడ్డు ఏ విధంగా దరిద్రంగా ఉందో. ఎనికి వస్తానే అట్లే దిగబడిపోయింది. అంటే సిప్స్ పోసినారు, దాని డోజర్ తెగిస్తే ఏం తొక్కలేదు. అట్లా ఏందన్నా బండి పోతానే అట్లే దిగబడిపోయింది. ఇట్లుంటుంది రోడ్లు, కొంచెం చూసుకొని జాగ్రత్తగా లోడింగ్ దగ్గర అన్లోడింగ్ దగ్గర. Okay, bye bye, take care మామా బ్రోస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.